కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకున్న అప్పును తెలివిగా BRS ప్రభుత్వ ఖాతాలో వేశారని రేవంత్ రెడ్డి సర్కార్పై మాజీ మంత్రి హరీశ్‌రావు మండిపడ్డారు. మెదక్లో విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ రాష్ట్రం అప్పుల్లో కూరుకుపోయిందంటూ సీఎం రేవంత్, కాంగ్రెస్ చేస్తున్న దుష్ప్రచారాన్ని ఆయన ఖండించారు. డిసెంబర్ 23న విడుదల చేసిన శ్వేతపత్రంలో 4 రకాల అప్పులు చూపించారని, 2 రకాల అప్పులు ప్రభుత్వం చెల్లించాల్సిన అవసరం లేదని శ్వేతపత్రంలో క్లియర్గా మెన్షన్ చేశారన్నారు. మీరిచ్చిన శ్వేతపత్రంలో గవర్నమెంట్ హామీ లేనివి, గవర్నమెంట్ కట్టనివి 59,414 కోట్లు అని చెప్పారని గుర్తు చేశారు.
బంద్ చేయి అన్ని, మంచిగా పనిచేయి. ఇంకోటి, నువ్వు ఎంతసేపు అప్పులు అప్పులు అని మాట్లాడుతున్నావు కదా, మరి కేసీఆర్ పెంచిన ఆస్తుల గురించి ఎందుకు మాట్లాడు? కేసీఆర్ గొప్పగా ఆస్తులు పెంచిండు కదా. తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ నాడు 2013-14లో మన తలసరి ఆదాయం 1,12,162 రూపాయలు. మరి ఇవాళ ఎక్కడికి పోయింది మన తలసరి ఆదాయం? 3,47,229. దేశంలో నంబర్ 1 తెలంగాణ. ఈ దేశంలో 28 రాష్ట్రాలు 60% పెరిగింది. దీని గురించి రేవంత్ రెడ్డి నోట్లకెళ్ళి ఎందుకో రాదు. ఇది రాష్ట్ర సంపద పెరిగింది, రాష్ట్రంలో పౌరుల సంపద పెరిగింది, తలసరి ఆదాయం పెరిగింది, ఆస్తుల కల్పన జరిగింది. దేశ జీడిపికి 5.1% మనము కాంట్రిబ్యూట్ చేస్తూ ఉన్నాం. ఇలాంటి మంచి మాటలు రేవంత్ రెడ్డి నోట రావు, అన్నీ అబద్ధాలు, గోబెల్స్. నిజాలు చెప్పు నువ్వు. ఇలా కాళేశ్వరం ప్రాజెక్టులో ఎన్ని రిజర్వాయర్లు కట్టినాం?
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.